ఏపీలో అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలన్నారు సిపిఐ నారాయణ. వారిపై ఎస్మా ప్రయోగించడం ప్రభుత్వంపై భస్మాసుర హస్తమేనన్నారు. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి, రాముడి ప్రాణ ప్రతిష్టకు తాము వ్యతిరేకం కాదని, దీన్ని భక్తితో కాకుండా ఈవెంట్గా నిర్వహిస్తున్నారంటున్న సిపిఐ నారాయణతో మా ప్రతినిధి Chandrasekhar face to face.
C P I జాతీయ కార్యదర్శి నారాయణ కర్నూలులో ఎస్టీయు వజ్రో వజ్రోత్సవాలకు హాజరయ్యారు. తాజా రాజకీయాలు, కేంద్రంలో రాష్ట్రంలో సిపిఐ ఏ పార్టీతో పొత్తు పెట్టుకోబోతోంది, ఈ విషయాలపై మాట్లాడడానికి మనతో నారాయణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, రాబోయే ఎన్నికల్లో ఏపీలో మీ మీ పొత్తు ఏ పార్టీతో ఉంది?
మరి జాతీయ పార్టీ జాతీయ పార్టీ కూటమిలో ఉన్నటువంటి ఇండియా కూటమిలో మేము భాగస్వాములు ఉన్నాం. ఆ ప్రకారం అన్ని రాష్ట్రాల్లో కూడా జాతీయ కూటమిగా ఇండియాలో భాగస్వాములుగా ఉండే పద్ధతిలో చేస్తున్నాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కూడా ఇండియా కూటమికి అనుకూలంగా ఉండేవాళ్ళ వాళ్ళతో మేము ఉండాలనుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒక విచిత్ర పరిస్థితి ఏంటంటే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ రెండూ కూడా ధృతరాష్ట్ర కవులకి పరిగెడుతున్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రానికి మోడీ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ఏమైనా సహాయం చేసిందా? పూచిక పుల్ల. విభజన చట్టంలో ఉన్నటువంటి హామీని అమలు చేయలేదు, ప్రత్యేక హోదా లేదు. రాయలసీమ ప్రాంతం లాంటి ప్రతి సంవత్సరం యాభై కోట్ల రూపాయలు గ్రాంట్ ఇస్తాం, అది కనపడలేదు. కడప స్టీల్ ప్లాంట్ కనపడలేదు. ఏ ముఖం పెట్టుకొని బీజేపీకి అనుకూలంగా మీరు ఉంటారని మీకు ప్రశ్నిస్తున్నాం. మీకున్న బలాన్ని కూడా ఉపయోగించుకోవడం లేదు. ఇంకొక టీడీపీ చంద్రబాబు నాయుడు సరే ఆయన ఎట్లనే మారగలడు. మధ్యరాత్రి వరకు మాతో ఉండి ఆ తర్వాత బీజేపీ పోయిన ఘటనలు ఉన్నాయి, మేమేం కాదనలే. ఇప్పుడు ఆయనైనా సరే నిలబడి తెలుగు ప్రజానికి అన్యాయం న్యాయం చేస్తారనుకుంటే ఆయన స్లోగా ఆ ధృతరాష్ట్ర కవులకే పరిగెడుతున్నాడు. అంటే ఆయన భయం ఏంటంటే ఇప్పుడు నేను కానీ అటు పోకపోతే పోల్ మేనేజ్మెంట్ చెడగొడతారు, తర్వాత మాకు అన్ని రకాల యూనివర్సిటీ ఉసుగొలుపుతారు అని భయపడుతున్నాడు. భయపడడం ఎందుకు? నీలో సగం ఉంటాడు రేవంత్ రెడ్డి, ఆయన ఎందుకు సగం అప్పు తెచ్చుకోవా? నీ ధైర్యాన్ని అరువు తెచ్చుకో, ఏమంటే ఇస్తాడు కాబట్టి నేను రికమెండ్ చేస్తా. నాకు రేవంత్ రెడ్డి కూడా ధైర్యం లేకపోతుందా? ఏం కంపెనీ మునిగిపోతాయి? రాష్ట్ర ప్రజానీకానికి అన్యాయం జరుగుతూ ఉంటే అన్యాయాన్ని ఎదుర్కొని పోరాటం చేయకుండా నేను కూడా ఆ విషయాలు వెళ్తానంటే నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నేనేం చేయాలి? మేమైతే సిటీ టీడీపీ కానీ బయట ఉండి ఇండియా కూటమి చేస్తే లేదా వామపక్షాలతో సఖ్యతగా ఉంటే ఉంటాను అనుకున్న మాట వాస్తవం. కానీ ఆయన అటు కనపడలేదు, అటే పోదాం తెలుసుకున్నాం. మేము ఆయన అటు పోదలుచుకోలేదు.
అంటే వాస్తవంగా ఏపీలో సిపిఐ టీడీపీకే సన్నిహితంగా ఉంటుంది, కార్యక్రమాలు నిర్వహించడం కావచ్చు, ఇతర కార్యక్రమాలు.
సన్నిహితం అంటే మీ సమస్యను బట్టి ఉంటుంది, వాళ్ళు అనుసరించే పద్ధతి. మేము ఎప్పుడు కానీ టీడీపీని సపోర్ట్ చేస్తూ మాట్లాడలే. అమరావతి ఇష్యూ మేము నమ్మేము, మేము ఫైట్ చేస్తున్నాం. అట్లా మిగతా అన్ని విషయాలు నమ్మేము, ఫైట్ చేస్తున్నాం. అక్కడ కోఆర్డినేషన్ ఉంటే ఉండొచ్చు తప్ప మేము టీడీపీని భుజానికి తిరగలే. మీడియా కొంతమంది కల్పిస్తాను తప్ప. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆయన బీజేపీకి పోకుండా బయట రమ్మని చెప్పండి, డెఫినెట్గా అతనితో పాటు ఉండడానికి మాకేం అభ్యంతరం లేదు. మా ఉద్దేశం ఏంటంటే పవర్ఫుల్గా ఉన్నటువంటి వైఎస్ జగన్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్తో సహా కలిపి ఒక కూటమి ఉండాలి మా కోరిక. T D P, Pawan Kalyan, Congress, C P I, C P M, Congress కలిపి ఒక యునైటెడ్ ఫైట్ ఇస్తే డెఫినెట్గా తెలుగు ప్రజానీక న్యాయం జరుగుతుంది మా ఉద్దేశం.
మొత్తం మీద ఏపీలో కూడా కాంగ్రెస్ పార్టీని కలుపుకొని వైసీపీకి వ్యతిరేకంగా ఒక కూటమి ఏర్పాటు ఏర్పడాల్సిన అవసరం ఉందని సిపిఐ రా జాతీయ కార్యదర్శి నారాయణ అంటున్నారు. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV.